జిల్లా ఓదేల మండలం అబ్బిడిపల్లిలో బీరన్న ఆలయ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు కురుమ సంఘం ఆధ్వర్యంలో నిర్మించనున్న ఈ ఆలయ పనుల ప్రారంభోత్సవానికి మండల కాంగ్రెస్ అధ్యక్షులు మూల ప్రేమసాగర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కుల సంఘం నాయకులతో కలిసి భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు ఈ సందర్భంగా మూల ప్రేమసాగర్ రెడ్డి మాట్లాడుతూ పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు సాగారంతో ఆలయ నిర్మాణం పూర్తయ్యే వరకు తన సహాయ సహకారాలు అందిస్తానన్నారు ప్రేమ్ సాగర్ రెడ్డి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి అయినా ఎమ్మెల్యే సహకారంతో ముందుకు తీసుకెళ్తానని స్పష్టం చేశారు సుభిక్షంగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఆ దేవుడి ఆశీస్సులు వారికి మెండుగా ఉండాలని అదేవిధంగా ఓదల మండలంలో కుర్మ సంబంధానికి సంబంధించినటువంటి మీరే ఎక్కడ కట్టినా కూడా ఇతోధికంగా సేవ చేస్తున్నటువంటి పెద్దపల్లి ఎమ్మెల్యే మనందరి పేదమ నాయకులు విజయనగరం ఆశీస్సులు మెండుగా ఉంటాయి ఈ అబ్బడిపల్ల గ్రామం మాకు తా ముత్తాతల నుంచి కూడా మాకు అనేక సంబంధాలు ఉన్నాయి కులాలు వేరైనా మేమంతా ఒకటే ఒక కుటుంబ సభ్యులుగా ఉంటాం అందరినీ వరుసతో పిలుస్తాం పని చేయడంలో మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరి ఈ గుడికి కావాల్సినటువంటి కంకర తర్వాత ఇసుక సిమెంట్ అదంతా మేము అరేంజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియస్తూ ఉన్నాం అదేవిధంగా దీనికి ప్రహారీ కానీ మరి ఎమ్మెల్యే గారికి చెప్పి నిధులు కేటాయించి తప్పకుండా వీరికి ఆర్థికంగా ఇబ్బంది జరగకుండా చూసి తొందరలోనే గుడి నిర్మాణం పూర్తి చేసుకొని మరి విజయనగరం తీసుకొచ్చి శిలాపలకం వేసి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చాలా ముందు ముందు కార్యక్రమం గారు వారి యొక్క సమయం ఇస్తారు ఆ మంచి రోలు చూసుకొని అన్ని చేసే విధంగా జై కుర్మ ఈరోజు పెద్దపల్లి జిల్లా ఓదల మండలంపల్లి గ్రామంలో ఈ యొక్క కులదేవైన బిల్కరుల ఆది ఒక వీరన్న గుడి నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ఈ యొక్క శంకుస్థాపనలో భాగంగా జింకిరి రవి గారు వారి యొక్క మనస్ఫూర్తిగా ఈరోజు ఒక గుంట భూమిని విరాళంగా ఇచ్చేందుకు ముందుగా వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు